ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు నా ధన్యవాదములు. చాలామంది తలస్నానం మనం ఎప్పుడు చేయాలి, ఏ వారం చేస్తే మనకి మంచి కలుగుతుంది, ఏ వారం చేస్తే మనకి చెడు కలుగుతుంది అనేది తెలుసుకుందామండి. తలస్నానం ఎప్పుడు చేయొచ్చు, చేయకూడదు. తలస్నానం చేసే స్త్రీలకు మరియు పురుషులకు మంచి మరియు చెడు రోజులు ఉన్నాయి. మన పూర్వీకుల సంస్కృతిని మీరు విశ్వసిస్తే ప్రయోజనాలను పొందేందుకు తదనుగుణంగా మనం తీసుకోవచ్చు. దుమ్ము, కాలుష్యం, వేడి, చెమట, సరైన పరిశుభ్రత మరియు పరిశుభ్రతను పాటించడం వల్ల చాలామంది పురుషులు, మహిళలు జుట్టుకు మంచిదని భావించి ప్రతిరోజు తలస్నానం చేస్తారు. జుట్టు ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ కొన్ని సంప్రదాయాలు మరియు పురాతన స్క్రిప్ట్లు రోజు హెయిర్ వాష్ చేయడం మంచి కాదని సూచిస్తున్నాను. తలస్నానం తెలుగులో తలస్నానం అని సూచిస్తారు. మహిళ తల స్నానానికి ఉత్తమ రోజులు తెలుసుకుందాం. సోమవారం మనశ్శాంతి ఇస్తుంది, అంతర్గత సౌందర్యాన్ని కూడా పెంచుతుంది. ఇంకోటమ్మ, మంగళవారం నాడు దుఃఖం. తల స్నానం చేస్తే మంగళవారం నాడు దుఃఖం అనేది మరణాన్ని ఇవ్వండి. మీ జాతక పుట్టుకలో కుజుడు చెడుగా ఉంటే మీరు ఈ రోజున దూరంగా ఉండాలి. మంగళవారం నాడు తలస్నానం చేస్తే మనకి మరణానికి సంకేతమని జాతక పట్టికలో కుజుడు చెడుగా ఉంటే మీరు ఈ రోజున దూరంగా ఉండాలి. ఆ రోజు మీరు తలస్నానం అనేది చేయకూడదమ్మా. బుధవారం దంపతుల మధ్య భార్య మరియు భర్త మంచిదాన్ని తెలుస్తుంది. వ్యాపారం మరియు రోజు రోజు వారి జీవితంలో అభివృద్ధి చెందుతుంది. లక్ష్మీదేవి నుండి ఆశీర్వాదం పొందుతుంది. మీరు ఒక మగబిడ్డకు తల్లి అయితే అది మీ మంచిది. అది మీ అబ్బాయిల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. మగబిడ్డను కోరుకుంటున్న దంపతులు మంచి రోజమ్మ. బుధవారం తల స్నానం చేస్తే మంచి రోజమ్మ. గురువారం నాడు ఆర్థిక గుణాలను ఇస్తుంది. లక్ష్మీదేవి మీ జీవితం నుండి దూరంగా వెళ్ళిపోతుంది మరియు మీరు బిచ్చగాడు అవుతారు. మరియు గురువారం బృహస్పతికి అనుకూలమైన రోజు కూడా. గురువారంపై గురు జుట్టు కడుక్కోవడం వల్ల గురువు అనుగ్రహం నిరోధిస్తుంది మరియు సకల శ్రేయస్సు మరియు సంపద పోతుంది. శుక్రవారం అడ్డంకులు తెలుసుకుందాం. శుక్రవారం అడ్డంకులు వస్తాయి, తలస్నానం చేయకూడదు శుక్రవారం నాడు. శనివారం నాడు అన్ని కోరికలు, డబ్బు లేదా సుఖాలు నెరవేరుతాయి మరియు మరిన్ని విషయాలను పొందుతాయి. ఇది సడే సతి ప్రభావాన్ని శాంతపరుస్తుంది అనే నమ్మకం కూడా ఉంది.
శనివారం నాడమ్మ. ఆదివారం నాడు చేసుకుందాం. ఆదివారం అవాచింత కోరికలను పెంచుతుంది. ఆదివారం నాడు అవాచింత కోరికలను పెంచుతుంది. మీకు అనేక సమస్యలు ఉంటే స్క్రీన్పై ఉన్న నెంబర్ని కాల్ చేసి గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలైనా సరే గురుగారు తప్పకుండా సాల్వ్ చేయడం జరుగుతుందమ్మా. జ్యోతిషమైన, వశీకరణ అయినా, చేతబడి అయినా, కాళికాదేవి మంత్రాలైనా, ఎలాంటి సమస్యలైనా సరే గురుగారు తప్పకుండా.